Hello my well wishers, నేను ఈరోజు స్వీట్ కార్న్తో గారెలు చూపిస్తున్నాను. అండ్ ఇది బ్రేక్ఫాస్ట్కి కానీ స్నాక్స్కి కానీ చాలా బెస్ట్ recipe. నేను 2 కప్స్ ఆఫ్ sweet corn తీసుకున్న, పచ్చివి, ఉడికించాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ 2 పచ్చిమిర్చి తీసుకోవాలి, 1 స్పూన్ ఆఫ్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకు. ఇప్పుడు అవన్నీ కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అంత మెత్తగా కాదు, కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మంచిగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్, 2 కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఆల్రెడీ నేను కొన్ని బాయిల్ చేసి పెట్టుకున్న sweet corn ఉన్నాయి. ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, క్రంచీ క్రంచీగా బాగా తగులుతూ ఉంటాయి sweet corn. 1 cup of శనగపిండి, హాఫ్ కప్ ఆఫ్ బియ్యం పిండి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకు. అంతా ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంత గట్టిగా కాకుండా కొంచెం మీడియంగా వడలకి వచ్చే విధంగా పిండి అనేది కలుపుకుంటూ ఉండాలి. వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ నేనైతే ఇక్కడ గారెలకి ఇలా కవర్ పైన గారెలు వేస్తూ ఉన్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి వేసుకుంటూ ఉండాలి. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. అప్పుడే వేసిన వెంటనే తిప్పకూడదు, కొంచెం కాలిన తర్వాత తిప్పుకుంటూ ఉండాలి ఒక వైపుకి ఇంకొక వైపుకి. ఇలా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఇంకొక టిష్యూ పేపర్లో అలా ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి నాకైతే కమెంట్స్లో చెప్పండి ఎలా వచ్చింది అనేసి. Please do like, share and subscribe.